Audio Jungle.
తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక రామ్మోహన్ నాయుడు. పండగ వాతావరణంలో పుట్టినరోజు వేడుకలు జరగాలి. వేడుకలకు సన్నాహక ఏర్పాట్లలో ఎమ్మెల్యే గొండు శంకర్. తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక, యూత్ ఐకాన్, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పుట్టినరోజు వేడుకలు పండగ వాతావరణంలో నిర్వహించాలని పార్టీ శ్రేణులకు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. ఎనభై అడుగుల రోడ్డులోని కేంద్ర మంత్రి నివాసంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పుట్టినరోజును పురస్కరించుకుని ముందస్తు సన్నాహక ఏర్పాట్లపై ఎమ్మెల్యే శంకర్ పార్టీ శ్రేణులకు సోమవారం సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఆయా గ్రామాల్లో, డివిజన్లో కార్యక్రమాలు నిర్వహించుకుని బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఎన్టీఆర్ మున్సిపల్ మైదానానికి చేరుకోవాలని చెప్పారు. ఆ రోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఆలయాలు, మసీదులు, చర్చిల్లో పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, దుస్తుల పంపిణీ తదితర సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించాలని పార్టీ శ్రేణులకు సూచించారు. దేశవ్యాప్తంగా సిక్కోలు వాణి వినిపించేలా తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్న రామ్మోహన్ నాయుడుకు తన సొంత నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేలా ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. కేంద్ర మంత్రి గౌరవాన్ని పెంచేలా ఈ వేడుకలు నిర్వహించుకోవాలని సుమారు ఐదు వేల మందితో ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో కళింగ కోమటి సంఘ రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, టీడీపీ నాయకులు చౌదరి బాబ్జీ, అరవల రవీంద్ర, మాజీ ఎంపీపీ గొండు జగపతి తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర మంత్రిగా పదవి చేపట్టి ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విట్టి తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలు, సీనియర్ మోస్ట్ నాయకులు, అలాగే ఇక్కడికి వచ్చేసిన డివిజన్ ఇన్ఛార్జీలు, అలాగే టౌన్ పార్టీ ప్రెసిడెంట్, మండల పార్టీ ప్రెసిడెంట్లు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే గారా శ్రీకాకుళం రూరల్ మండలం, అలాగే పట్టణం నుండి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు చూస్తే ఇది మినీ పుట్టినరోజు కార్యక్రమంలా ఉంది. సో ఇప్పుడే నాకు జస్ట్ ఒక వన్ మినిట్ ముందు తట్టింది. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు గారు పుట్టినరోజు వేడుకలు మూడు రోజులు ఈ రోజే లాంచ్ చేసేస్తున్నాం. ఇప్పుడే అడ్వాన్స్ కేక్ ఒకటి కట్ చేసేద్దాం. అయితే ఆ రోజు మూడవ రోజు ఏదైతే ఉందో మీ మీ వేదికల్లో ఇప్పుడే విజయరామ్ గారు ఒకటి తయారు చేశారు. మీరందరూ కూడా మళ్ళీ ఆయన చదివి వినిపిస్తారు. ఇంకెవరైనా కొత్తగా యాడ్ చేయాలంటే కార్యక్రమాలు యాడ్ చేసుకోవచ్చు.
నా యొక్క ఉద్దేశం నేను చెప్తాను, మీరు ఇంకా అదనంగా ఏమైనా ఉంటే అభిప్రాయాలు అక్కడక్కడ చెప్తే అవి కూడా మళ్ళీ తీసుకుంటాం. నేనేమనుకుంటున్నానంటే పొద్దున్నే ఆరు గంటల నుండి పది గంటల వరకు మీ మీ వార్డుల్లో, మీ మీ డివిజన్లో, మీ మీ గ్రామాల్లో, మండలాల్లో గతంలో చేయడం ఒక సాంప్రదాయం. అది చేసుకుంటూ పది గంటలకల్లా మీరు సెవెన్ రోడ్ జంక్షన్కి వచ్చేస్తే సెవెన్ రోడ్ జంక్షన్లో పదిన్నరకి షార్ప్గా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడే చెప్తున్నాం, ఆ స్టేజ్ మీద కూడా అవసరమైతే ఒక యాభైయో వంద కుర్చీలైనా వేయండి. ఎవరెవరికి పిల్లలు ముందే రాయండి, ఎవరెవరు మాట్లాడాలో ప్రయారిటీ రాయండి. అందరూ రెండు రెండు నిమిషాలు మాట్లాడండి. అలాగే కార్యకర్తలకు కూడా అవకాశం ఇద్దాం. ఎందుకంటే గౌరవ కేంద్ర మంత్రి వాళ్ళు మన గర్వకారణం, మనది మనకు తెలీదు, కానీ ఆయన కేంద్ర మంత్రి అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. అతి పిన్న వయసులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఆయనకి ఇంత మంచి పదవి కట్టబెట్టడం మనందరికీ గర్వకారణం. అలాగే గౌరవ కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు, ఆయన అప్పుడు కేంద్ర మంత్రి అయితే మళ్ళీ ఉత్తరాంధ్రకి మళ్ళీ డ్రోన్ సమ్మిట్ లో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది. ఇంత మళ్ళీ ఉత్తరాంధ్రకి మళ్ళీ క్యాబినెట్ హోదా ఇచ్చి అతి చిన్న వయసులోనే ఆయనకి మంత్రి పదవి ఇవ్వడం నాకు కేంద్ర మంత్రి గారు పర్సనల్ గా చెప్పారు. ఇప్పటి వరకు ఒక పన్నెండు మంది ముఖ్యమంత్రులు ఆయన ఛాంబర్కి వచ్చి మాట్లాడడం జరిగింది. అటువంటి గౌరవప్రదమైనటువంటి పదవి. నేను కారులో ఉంటుండగా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఫోన్ చేసి మాకు ఉజ్జయినికి కూడా ఒక ఎయిర్పోర్ట్ కావాలని అడిగిన సందర్భం నేను స్పీకర్ పెట్టి మాట్లాడేటప్పుడు కూడా విన్నాను. అంత గౌరవం, ఇది మన గర్వకారణం. ఆయన ఒక ఎంపీకే కాకుండా, మన జిల్లాకే కాకుండా, మనందరి కష్ట సుఖాలనే కాకుండా రాష్ట్ర బాధ్యతల్ని బరువు ఆయన భుజాలకు ఎత్తుకొని, అలాగే అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులకు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కానీ, అలాగే అచ్చెన్నాయుడు గారికి కానీ ఇక్కడ ఎంతో మనకి తోడ్పాటునిస్తూ అక్కడ శాండ్ సాల్ట్ ల్యాండ్స్ కానీ ఇవన్నీ విషయాల్లో కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. శ్రీకాకుళాన్ని కూడా, ఈ పట్టణాన్ని కూడా అద్భుతంగా తయారు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. అలాగే అరసవల్లి టెంపుల్, అలాగే శ్రీకూర్మం, ఇవన్నీ కూడా కొన్ని గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేనప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఫండ్స్ తెప్పించడం, సిఎస్ఆర్ నిధులను వాడుకోవడం, వీటన్నిటికీ ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. అతి త్వరలో దాన్ని ఫ్రూట్స్ కూడా మనకు అందుతాయి. మొక్కలు నాటాం, నీరు పోసాం, ఆల్రెడీ పువ్వులు కూడా పూసేసాయి. త్వరలో దానికి ఫ్రూట్స్ వస్తాయి. త్వరలో తప్పకుండా ఈ నియోజకవర్గం, ఈ జిల్లా, ఈ రాష్ట్రం హండ్రెడ్ పర్సెంట్ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో, అలాగే గౌరవ మన యువ నాయకులు లోకేష్ అన్న గారు కూడా పూర్తి మద్దతు మన రామ్మోహన్ నాయుడు గారికి అందించి ఈ రోజు ఇక ఈ పదవి కట్టబెట్టడం జరిగింది. తప్ప.